సెంట్రల్ యూరోప్లో గాలికుంటు వ్యాధి విజృంభిస్తోంది. హంగేరి, స్లొవేకియా దేశాల్లో ఈ వ్యాధి ప్రభావం ఎక్కువగా ఉంది. పాడి పశువులకు ప్రాణాంతకమైన ఈ వ్యాధి వ్యాప్తిని అరికట్టడానికి అధికారులు విస్తృతంగా చర్యలు చేపట్టారు. వ్యాధి ప్రబలుతున్న ప్రాంతాల సరిహద్దులను మూసివేశారు. వేరే మార్గం లేక వ్యాధి సోకిన వేలాది పశువులను చంపేశారు. వైరస్ వ్యాప్తి చెందకుండా మందులను చల్లుతున్నారు. పశువులను తరలించే వాహనాలను శానిటైజ్ చేస్తున్నారు. గత నెల ప్రారంభంలో వాయవ్య హంగేరీలోని ఒక పశువుల పెంపకం కేంద్రంలో తొలుత ఈ వైరస్ను గుర్తించారు. 2 వారాల తర్వాత పొరుగున ఉన్న స్లోవేకియా దేశంలోనూ పలు కేసులు నమోదయ్యాయి. ఈ రెండు దేశాల్లో 50 ఏళ్ల తర్వాత మళ్లీ ఈ వ్యాధి విజృంభించినట్టు అధికారులు తెలిపారు. పాడి పశువులు, గొర్రెలు, మేకలు, పందులు, జింకలు వంటి జంతువులను గాలికుంటు వ్యాధి తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. తీవ్రమైన జ్వరంతో పాటు నోటి మధ్యలో, కాలిగిట్టల మధ్య పుండ్లు ఏర్పడతాయి. సకాలంలో వైద్యం అందకపోతే పశువులకు ప్రాణాంతకంగా మారే ప్రమాదముంది. వీలైనంత వేగంగా పరిస్థితిని చక్కదిద్దాలని అధికారులు భావిస్తున్నారు.